AGNI 24 TALKSకి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా yerragondapalem నియోజకవర్గం పెద్దారవీడు మండలంలో రాజకీయంగా కాస్త ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పెద్దారవీడు మండలంలోని హనుమాన్ జంక్షన్ (కుంట) ఇక్కడ రోడ్ల విస్తరణ కార్యక్రమంలో భాగంగా మధ్యలో ఉండే ysr విగ్రహాన్ని తొలగించారు. దీన్ని వ్యతిరేకిస్తూ మండల ysrcp నాయకులు సోమవారం సబ్ కలెక్టర్ వెంకట త్రివినాగుని కలిసి వినతి పత్రం సమర్పించారు. యథాస్థానంలో ysr విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని, ఇది రాజకీయంగా కక్షపూరితంగా కనిపిస్తుందని సందర్భంగా వారు ఆరోపించారు. రోడ్ల విస్తరణకు ysr విగ్రహానికి ఎటువంటి సంబంధం లేదని, ysr విగ్రహం మధ్యలో ఉందని, కూడలిని చూపించే విధంగా విగ్రహం మధ్యలో ఏర్పాటు చేసి ఆ తర్వాత రోడ్ల విస్తరణ చేసుకోవచ్చు సందర్భంగా నాయకులు పలువురు సబ్ కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు. మండల పార్టీకి సంబంధించిన నాయకులు, సర్పంచులు, సీనియర్ నాయకులు చాలామంది సబ్ కలెక్టర్ని కలిసిన వారు ఉన్నారు. కుంట ఏదైతే హనుమాన్ జంక్షన్ ఉందో ఇది ఇటు విజయవాడకి, అటు హైదరాబాద్కి, అదేవిధంగా శ్రీశైలంకి, మార్కాపురం వచ్చే దారి వై జంక్షన్లా ఉంటుంది. ఇక్కడ ట్రాఫిక్ తీవ్రంగా ఉండడం, షాపింగ్స్ బాగా పెరగడము, ప్రయాణికులు ఎక్కువగా అక్కడ వాహనాల కోసం నిలబడుతుండడంతో రద్దీగా మారింది. ఈ రద్దీని దృష్టిలో పెట్టుకొని అదేవిధంగా హైవేస్ విస్తరణలో భాగంగా రోడ్ల విస్తరణ ఇక్కడ చేపట్టాల్సిన పరిస్థితి వచ్చింది. దీంట్లో భాగంగా రోడ్డు పైకి వచ్చిన దుకాణాలు, వాటి ముందుండే ఏదైతే పందిళ్ళు ఉన్నాయో వాటి మొత్తం కూడా తొలగిస్తూ రోడ్ల విస్తరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది ప్రభుత్వం. ఈ క్రమంలో మధ్యలో ఉన్న ysr విగ్రహాన్ని కూడా తొలగించింది. అయితే ఈ తొలగింపును రాజకీయ కక్ష సాధింపు చర్యకు నిదర్శనంగా తీసుకోవాలంటూ ysrcp భావించింది. ఖచ్చితంగా అదే ప్లేస్లో మళ్ళా విగ్రహాన్ని ఏర్పాటు చేయాలంటూ, అక్రమ కట్టడాలు ఉంటే తొలగించాలి తప్ప మధ్యలో విగ్రహం తొలగించుకుంటూ సబ్ కలెక్టర్ని కలిసి వినతిపత్రం సమర్పించారు. సబ్ కలెక్టర్ త్రివినాగ్ కూడా దాన్ని పరిశీలించి దానికి ఏ విధంగా చర్యలు తీసుకోవాలో విధంగా తీసుకుంటానంటూ హామీ ఇచ్చారు. ఏదైతేనేమి ఇక్కడ విగ్రహ తొలగింపు అనేది ysrcp నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారు. తమ ప్రభుత్వ హయాంలో ఎక్కడ కూడా మేము వేరే వాళ్ళ విగ్రహాలు, వేరే పార్టీ ఎన్టీఆర్ విగ్రహం కానీ ఇంకొకటి కానీ తొలగించింది లేదు, ఇలా ఎందుకు చేస్తున్నారంటూ వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. మరి ముందు ముందు ఇక్కడ విగ్రహం ఉంటుందా లేదా పక్కకి పోతుందా అనేది వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. Thank you for watching AGNI 24 TALKS.